జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో శనివారం రోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. మున్సిపాలిటీలోని పన్నెండు వార్డులలో బీజేపీ అభ్యర్థులు పాల్గొని పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపారు. ఈ బైక్ ర్యాలీలో ఏడవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి గోపిశెట్టి అనంతలక్ష్మీరమణ, ఐదవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి పబ్బా చంద్రకళ సత్యనారాయణ పాల్గొనగా మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు సునీత ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అలాగే మాజీ జెడ్పీటీసీ పంజాబ్ విజయ్ కుమార్, నవత్ రాజేంద్ర ప్రసాద్లతో పాటు పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ఈ ర్యాలీలో బీజేపీ జెండాలతో పట్టణ ప్రధాన వీధుల గుండా బైక్లపై సాగుతూ నినాదాలు చేశారు. మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి పథకాలను తీసుకురావడం జరిగిందని, బడ్జెట్లో మహిళల కోసం సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి మహిళలను ఆదుకునేందుకు ముందుకు వచ్చిన ఘనత కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీదేనన్నారు. కిషన్ రెడ్డి ఆదేశాల మేరకు తెలంగాణలో అరవై రెండు వార్డులలో ప్రచారం చేయడం జరుగుతుందని, రామాయంపేట మున్సిపాలిటీలోని పన్నెండు వార్డులలో బైక్ ర్యాలీ నిర్వహించి దేశం కోసం, ధర్మం కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, దేశ రక్షణ బీజేపీతోనే సాధ్యమని, బీజేపీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించి రామాయంపేట మున్సిపాలిటీపై బీజేపీ జెండా ఎగురవేయాలని కోరారు.
వార్డుల మున్సిపాలిటీ మన బీజేపీ తరఫున ఉన్న వార్డులందరి గురించి మేము మహిళా మోర్చా తరఫున అందరం మహిళలము ఒక స్కూటీ ర్యాలీ తీసామండి. చాలా బాగా జరిగింది. ఇప్పుడు ఇప్పుడు దాకా ఒక ఆల్మోస్ట్ మేము ఒక త్రీ అవర్స్ నుండి మేము స్కూటీ ర్యాలీ మొత్తం పన్నెండు వార్డులు కవర్ చేసాము. గల్లీ గల్లీ, సందు సందు, మొత్తం మెయిన్ రోడ్ కాడ నుండి ఏది వదలకుండా బీజేపీ నినాదాలతోని మేము మొత్తము మారుమోగించాము. వార్డ్ వార్డ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ప్లస్ వాళ్ళు ఇప్పుడు ఇంకా కాన్ఫిడెంట్, పాజిటివ్ వైబ్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకి బీజేపీ ఇక్కడ కంచుకోటగా మారబోతుంది రామాయంపేటలో అనేసి.
కౌన్సిలర్గా ఏడో వార్డుగా బీజేపీతో బీజేపీ నుండి పోటీ చేస్తున్నాను. ఇప్పుడు అక్క అక్కయ్య గారు అన్నారు కంచు కోట అని. ఆ ఆ విధంగా మేము నిరూపించుకుంటాము తప్పకుండా. కంచు కోట కానీ కంపల్సరీ కాషాయం జెండా ఎగురుతుంది. అదేవిధంగా మేము పన్నెండు వార్డులు కూడా పూర్తి చేసినాం. మాకు చాలా ఆనందంగా ఉంది. ఎంతోమంది ప్రజలు కూడా మమ్మల్ని ముందుకు వెళ్ళేలా మమ్మల్ని ఆకర్షిస్తున్నారు. ఈ విధంగా మేము ముందుకెళ్తున్నామండి. అందరికీ జై శ్రీరామ్. వార్డులో ఉండే సమస్యలన్నీ నేను నెరవేరుస్తాను. గెలిచిన తర్వాత నేను కొన్ని హామీలు ఇచ్చాను, ఏడు హామీలు ఇచ్చాను. అవన్నీ కూడా నేను నెరవేరుస్తాను. అదే విధంగా నేను ఏంది అంటే కొన్ని మూడు అంటే గృ ఒక పేదింటి అమ్మాయికి ఇరు యాభై ఒక్క వెయ్యి.
రామాయంపేట పట్టణంలో రామాయణ పట్టణంలో మున్ మున్సిపాలిటీ కైవసం చేసుకుంటాం. పన్నెండు వార్డులకు గాను పన్నెండు వార్డులు మెజార్టీ దిశగా తీసుకెళ్తాం. మరి రామాయంపేట అభివృద్ధి కొరకు మోడీ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వ నిధులు తీసుకొస్తాం. మరి పట్టణంలో మీకు అభివృద్ధి కావాలన్నా, అభివృద్ధి ఫలాలు కావాలన్నా వద్దా? ఒకసారి ఆలోచన చేయండి. మార్పు రావాలన్నా వద్దా?
మార్పు రావాలనా వద్దా? అలాగే నరేంద్ర మోడీ మన భారతీయ జనతా పార్టీ అంటే కాషాయం. కాషాయం అంటే ఒక త్యాగం, ధర్మం, ప్రాణానికి సిద్ధమైనా పర్వాలేదంటూ ఒక దేశంలో ఏదైనా ఒక పార్టీ ఉందంటే భారతీయ జనతా పార్టీయే. మరి
జై శ్రీరామ్.
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు మన భారతదేశ రక్షణకు మన పిల్లల భవిష్యత్తు ఉందా లేదో ఒకసారి ఆలోచన చేయండి.
ఉంది.